హాయ్ అండి అందరికీ. ఈ రోజు అయితే బ్యూటిఫుల్ త్రీ సారీ షేర్ చేస్తాను. ఫస్ట్ సారీ, ఈ సారీ అయితే కాంబినేషన్ చాలా నచ్చింది అండి. సో కాంబినేషన్ చూసే తీసుకున్నాను. థౌసండ్ రూపీస్ అలా పడుతుంది ప్రైస్ చూసుకున్నట్లయితే. మంచి గ్రీన్ అండ్ వర్క్ కూడా చూడండి, అసలుకి చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేశారు. సూపర్గా ఉంది అండి. సో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ గ్రీన్లో వచ్చేస్తుంది. పైన చూసుకుంటే ఇలా మనకు ఎల్లో కలర్లో అయితే చేశారు. నాకు ఈ కాంబినేషన్ అయితే నిజంగా చాలా నచ్చేసింది అనమాట. వీటిలో ప్రజెంట్కి ఈ సింగిల్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. సో మొత్తం సివరీ స్టోన్స్తో వస్తుంది అండి. వన్ అదర్ సారీ అయితే మనకు స్టిచ్డ్ బ్లౌజ్తో వచ్చేస్తుంది. థౌసండ్ రూపీస్ పడింది అండి. సో బ్లౌజ్ కూడా సూపర్గా ఉంటుంది. అండ్ ఇది అయితే బాలీవుడ్ స్పేస్ సిల్క్లో వచ్చేస్తుంది. నాకు బాగా నచ్చింది కింద వచ్చిన ఈ హ్యాంగింగ్స్ అండి. ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇదే ట్రెండింగ్. సో బ్లౌజ్ కూడా మనకు చక్కగా పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు ఇలాగా. చాలా బాగుంది అసలుకి. హ్యాండ్స్ కింద కూడా చక్కగా హ్యాంగింగ్స్ అయితే వచ్చేసింది. సో బోత్ సైడ్స్ కూడా వీ నెక్ అయితే ప్రొవైడ్ చేశారు అండి. లుక్ మాత్రం చాలా చాలా బాగుంది. కలర్స్ అయితే చాలా ఉన్నాయి. డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మన ఒక సింపుల్ సారీ ఈరోజు చూపిస్తాను అండి. ఇది ఏంటంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో వచ్చేస్తుంది అనమాట. కలర్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. నేను అయితే ఇలా పేస్టల్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో తీసుకున్నాను. నాకు క్వాలిటీ చాలా నచ్చింది అండి. కొంచెం కాటన్ టైప్లో ఉంటుంది అనమాట. క్వాలిటీ, కలర్ కాంబినేషన్ రెండు కూడా ఎక్సలెంట్గా ఉంది. సో వీటి లింక్స్ కావాలి అనుకుంటే మాత్రం ఇక్కడ చిన్న క్యూఆర్ కోడ్ ఇస్తాను. స్క్రీన్ షాట్ తీసుకొని Meeshoలో సర్చ్ చేయండి. ఇన్ కేస్ క్యూఆర్ కోడ్ లేకపోతే మాత్రం ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది. అక్కడైతే ఈచ్ అండ్ ఎవ్రీ లింక్ అవైలబుల్గా ఉంటుంది. బాయ్.